అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును.
హాయ్ ఫ్రెండ్స్, నేను కొత్తగా వీడియో ఎడిటింగ్ చేసిన కైన్ మాస్టర్లో. మీరు కూడా ఇలాంటి వీడియోలు కైన్ మాస్టర్ యాప్ డౌన్లోడ్ చేసుకొని వీడియో ఎడిటింగ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్. సరేనా ఫ్రెండ్స్? ఓకే. యూట్యూబ్లో నాకు మాట్లాడడం కొత్త కాబట్టి మాట్లాడదాం అనుకున్నవన్నీ మర్చిపోతున్నా. చాలా మాట్లాడదామని ఉంది కానీ ఆ టైంకు మాట్లాడాలనుకున్నవన్నీ మర్చిపోతున్నా అట్లా. అందు గురించి ప్లీజ్ ఏమనుకోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి, ఫాలో చేయండి ప్లీజ్. మీరు కూడా ఇలాంటి వీడియోలు ఎడిటింగ్ చేసుకొని ఎంజాయ్ చేయండి please friends. Thank you for watching.